సోషల్ మీడియా మాధ్యమాలలో ఎక్కడ చూసినా కానీ దేవర నామస్మరణే వినిపిస్తూ ఉంది. దేవర ట్రైలర్తో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఊచకోత కోస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్ కానీ, గ్లిమ్స్ కానీ, పోస్టర్లు కానీ ప్రతీది కూడా సోషల్ మీడియాని షేక్ చేయడమే కాకుండా ట్విట్టర్లో ట్రెండింగ్లో ఉండడమే కాకుండా సోషల్ మీడియా అంతా కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నామస్మరణే వినిపించింది. ఏడు చూసినా కానీ దేవర నామస్మరణతో ఈ సంవత్సరం అంతా కూడా దేవర నామ సంవత్సరంగా మారిపోతుందని ఏ ముహూర్తాన త్రివిక్రమ్ గారు అన్నారో అలానే జరిగిపోతూ ఉంది మరి. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన ట్రైలర్ కూడా ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడమే కాకుండా ట్రైలర్లోని డైలాగులు కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ప్రతీది కూడా ప్రతి ఒక్క అభిమానిని, సినీ ప్రేక్షకుల్ని, అంతేకాకుండా సినీ ప్రియులందరినీ కూడా ఆకర్షిస్తుంది ఈ యొక్క ట్రైలర్ మరి. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ కేవలం గంటలోనే 10 మిలియన్ వ్యూస్ తోటి టాప్ ట్రెండింగ్ లో కొనసాగడమే కాకుండా ఇండస్ట్రీ రికార్డుల ఊచకోత కోస్తూ సరికొత్త రికార్డును సృష్టించారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. దేవర నామ ధ్యేయమన్నట్టుగానే ఈ యొక్క సోషల్ మీడియా అంతా కూడా దేవర నామస్మరణే వినిపిస్తూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్లోని డైలాగులు కానీ, యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని ఎలివేషన్ ఇస్తూ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన డైలాగ్స్ కానీ ప్రతీది కూడా పేలుతూ ఉన్నాయి. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ బ్యాక్గ్రౌండ్లో ప్రకాష్ రాజ్ గారి యొక్క వాయిస్ ఓవర్ తోటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ యాక్షన్కు ఎలివేషన్ ఇస్తూ ట్రైలర్ను ప్రారంభించారు కొరటాల శివగారు. అయితే ఆ తర్వాత వచ్చే డైలాగ్ మాత్రం ప్రేక్షకుల్ని మాత్రం థియేటర్లో కూర్చొనివ్వకుండా అలా ఉండేంత డైలాగ్ను రాశారు శివగారు మరి. అయితే మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు, కాదు కాకూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని నేనవుతా అంటూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ చెప్పే డైలాగులతోటి ఊచకోత కోయడం జరిగింది. ఇక ఇప్పుడు రికార్డుల వేటతోటి రికార్డులను సృష్టిస్తూ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డును నమోదు చేయడం జరిగింది యంగ్ టైగర్ ఎన్టీఆర్. ట్రైలర్ను కేవలం గంటలోనే 10 మిలియన్ వ్యూస్కు పైగా రావడం అంటే మామూలు విషయం.